హలో అండి, అందరికీ నమస్కారం. ఓన్లీ సింపుల్ ఛానల్కి స్వాగతం. నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజు వ్లాగ్ ఇప్పటికి పెట్టడానికి అవ్విందనమాట. చదువుకుంటున్నానని చెప్పాను కదండి. ఇక్కడ చూసారా, మాది కొండ మీద హౌస్ అని చెప్పాను కదా. ఈ ముగ్గులు అనేవి రాత్రే పెట్టేశాను, తెల్లవారుజామున మీకు షూట్ చేస్తున్నాను. నేను 3 o'clock లేచాను. అన్ని వంటలు చేసుకోవాలి, మొత్తం పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసుకోవాలి కాబట్టి 3 o'clock లేచాను. ఇవి ముందు రోజే నేను ఇక్కడ మట్టి ఉంది కాబట్టి ముందు రోజు పేడ తెప్పించి కల్లాపు అనేది జల్లి తర్వాత ఈ ముగ్గులు అనేవి పెట్టానండి. ఈ ముగ్గులు అనేవి చాలా సింపుల్గా తొందరగానే అయిపోయాయి అనమాట. ఎలా అంటే మా వదిన చెప్పారు, బాటిల్కి 4 హోల్స్ పెట్టాను, 4 కన్నాలు పెట్టి అందులో ముగ్గు పిండి వేసేసి బాటిల్తో ఇలా అనేస్తే చాలా బాగా వచ్చాయి అనమాట. మీకు మెట్ల మీద చూపించాను కదా, అవి కూడా అవే ముగ్గులు బాటిల్తో పెట్టినవే. కొద్ది తొందరగా అయిపోయిందనమాట. నార్మల్గా మెట్ల మీద అయితే సాఫ్ట్గా ఉండదు గచ్చు, అక్కడ చాక్ పీస్తో పెట్టినా కూడా బాగానే కనిపిస్తాయి కానీ మరీ ఇంత ఎఫెక్టివ్గా కనిపించవన్నమాట. తర్వాత వరలక్ష్మి వ్రతానికి ముందుగా నేను తాంబూలాలకి అది జనాలను పిలుస్తాను కాబట్టి ఇక్కడ గోడ దగ్గర కొద్ది నల్లగా అయిపోయిందనమాట. అంటే వైట్ కలర్ అంతా కొద్దిగా షేడ్ అవుట్ అయిపోయినట్టు అయిపోయింది. దాన్ని మొత్తం నేను ఇలా వేశాను. ఫస్ట్ కొద్దిగా ఎల్లో పెయింట్ వేద్దాము అని స్టార్ట్ చేసి అక్కడి నుంచి అలా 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 మొత్తం కలిపి ఇలా వేసాను అనమాట. మొత్తం 2 డేస్ పట్టిందండి వేయడానికి. తొందరగానంటే 2 డేస్ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అయ్యాం కదా. ముందు ఒకరోజు ఒక నెమలితో వేసి తర్వాత ఇంకొక రోజు ఇంకో నెమలి వేసాను అనమాట. ఇలా మెట్ల మీద చూడండి ఇలా పెట్టాను అనమాట. బాటిల్లో ముగ్గుపిండి వేసి, ముగ్గుపిండి ఎక్కువే పడుతుంది కానీ చాలా బాగా వచ్చాయన్నమాట. మెట్ల దగ్గర చాలా తొందరగా కూడా మనకి పని అనేది అయిపోతుంది అనమాట. మెట్లు అనేవి ఒక్కసారి తడిపేసి ఇలా మొత్తం ముగ్గులు అనేవి పెట్టేశాను. ఇంకా మాకు కుళాయి అనేది వస్తుంది అనమాట. కాబట్టి ఇంకా నేను ఇక్కడ మొత్తం శనికల పత్రానికి, రుబ్బురోలుకి ఇవేమి కూడా నేను ఇంకా ఏం పెట్టలేదనమాట. కుళాయి వచ్చిన తర్వాత పెడతాను, లేదంటే కుళాయి పట్టినప్పుడు పోతాయి. తర్వాత దేవుడి గది క్లీనింగ్ అనేది మొత్తం ముందు రోజు అయినవి చూపిస్తున్నానండి. ఇంకా పూజ అనేది స్టార్ట్ అవ్వలేదు. ముందు రోజు అన్నీ ఇలా మొత్తం కావాల్సిన కలసానికి కావాల్సినవి, అలాగే గుమ్మం దగ్గర పెట్టడానికి పీటకి అన్నీ పసుపు రాసేసుకొని ఇలా మొత్తం అలంకరించేసుకున్నాను అనమాట. సిద్ధం చేసేసుకున్నాను. దేవుడి సామాన్లు అన్నీ కూడా తోమేసి ముందు రోజే సిద్ధం చేసుకున్నాను. ఆ రోజుకి ఆ రోజు అంటే అవ్వవు కదా అన్నీ కూడా, ఎందుకంటే ఒక్కరే చేసుకున్నప్పుడు వంటలు చేసుకోవాలి, మళ్ళీ పూజ దగ్గర సిద్ధం చేసుకోవాలి, అలాగే మనం కూడా కొద్దిగా బాగా రెడీ అవ్వాలి. కాబట్టి తాంబూలానికి జనాల్ని పిలవాలి, వంటలు అనేవి ఇలా ఇక్కడ పైన 2 ఉంటాయండి, ఇలా పైన సెల్ఫ్లాగా, ఇందులో మిగిలినవి ఏమైనా పెట్టేస్తూ ఉంటారనమాట. ముందు రోజు ఇలా సిద్ధం చేసుకున్నాను. దేవుడి పటాలకి వేసినవి పత్తిమాలండి, బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా పీటకి ముగ్గులు పెట్టేసుకొని మొత్తం అంతా. తర్వాత బుద్ధ అనేది చూడండి ఇక్కడ ఈ వాల్ స్టిక్కరు బుద్ధ, ఇవి కూడా నేను మీషోలో ఆర్డర్ ఇచ్చాను అనమాట. మీషోలో ఆర్డర్ ఇచ్చాను, పర్వాలేదు. ఇది 150 170 పడ్డదండి, 170 పడ్డది, బాగానే వచ్చింది. ఈస్ట్ సైడ్ నేను స్టిక్ చేశాను అనమాట, కానీ బాగానే వచ్చింది. కానీ కొద్దిగా ప్రింట్ అనేది వాడి మిస్టేక్ అనమాట, ఎగుడు దిగుడు వచ్చింది.
దానివల్ల నేను అది కనిపించకుండా కొద్దిగా అడ్జస్ట్ చేస్తూ ఏదో ఒకలాగా స్టిక్ చేశానులేండి, ప్రాబ్లం లేదు, పర్లేదు. 171 రూపీస్కి పర్వాలేదు, మంచి ఎఫెక్టివ్గా లుక్ బాగా కనిపిస్తుంది. ఇది వాల్ స్టిక్కర్ కాదనమాట, కొద్దిగా ప్యాడ్స్లా వచ్చాయండి, కొద్ది స్టిక్కీగా అట్టపెట్టెలా వచ్చాయన్నమాట. చెప్పాను కదా, ఇక్కడ చేతి దగ్గర చూడండి ఒకసారి, కొద్దిగా ఎగుడు దిగుడు వచ్చిందనమాట. భుజం దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి, హ్యాండ్ దగ్గర మీకు ఇక్కడ తెలుస్తుందో లేదో, హ్యాండ్ అనేది కొద్ది పైకి వెళ్ళిపోయింది అనమాట. హ్యాండ్ దగ్గర అలా వెళ్ళిపోతే బాగోదు కాబట్టి నేను వాల్ మీద హ్యాండ్ దగ్గర అలా వెళ్ళకుండా షోల్డర్ దగ్గర అలా అడ్జస్ట్ చేశాను అనమాట. తర్వాత నేను ముందు రోజే, అంటే వరలక్ష్మి వ్రతానికి ముందు నుంచే ప్రిపరేషన్స్ ఉంటాయి కాబట్టి ముందు రోజే అన్ని సామాన్లు తెచ్చుకొని వరలక్ష్మి వ్రతం ముందు రోజు మాత్రమే, అంటే ఆ రోజు మాత్రమే అన్నీ ఓపెన్ చేస్తానన్నమాట. అన్నీ తడిగుడ్లు అన్నీ పెట్టేసుకున్న తర్వాత ముందు రోజు నైట్ ఈ ప్రిపరేషన్స్ ఏంటంటే మనం వంటలు ఏవనేవి చేస్తానో మొత్తం మళ్ళీ ఒకసారి నైట్ స్నానం చేసి అప్పుడు ఇవన్నీ నానబెట్టి ఉంచుతానన్నమాట. మొత్తం నైట్ అంతా స్నానం చేసిన తర్వాత అప్పుడు వీటి దగ్గరికి వచ్చి ఓపెన్ చేసి, అప్పటి వరకు నేను తెచ్చిన సామాన్లు కూడా ఓపెన్ చేయనండి, షాప్ దగ్గర నుంచి తెచ్చినవి ఓపెన్ చేసి అప్పుడు కావాల్సినవన్నీ ఇలా నానబెట్టేస్తాను. బూర్లు తోపుకి బియ్యము, మినపప్పు, అలాగే గార్లకి శనగపప్పు, బియ్యం బూర్లకి తోపుకి అనమాట. ఇలా అన్నీ కూడా నేను ముందు రోజే నానబెట్టేసి ఉంచేసాను. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను నేను మొత్తం కూడా. చూడండి, ఇలా ఒక గ్లాసున్నర వరకు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. గ్లాసున్నర తీసుకుంటే కొద్దిగా క్రిస్పీగా వస్తాయి. గ్లాసున్నర బియ్యం, అలాగే గ్లాస్ మినప్పప్పు, అలాగే గ్లాసు శనగపప్పు బూర్లకి చాలా వరకు ఇది సరిపోద్దండి, ఈ క్వాంటిటీ అయితే చాలన్నమాట. గ్లాసు శనగపప్పు, గ్లాసు మినపప్పు, గ్లాసున్నర బియ్యం. కొంతమంది 2 గ్లాసులు కూడా వేస్తారండి. తర్వాత కొమ్ము శనగలు, తర్వాత గారెలకి ఒక 2 గ్లాసులు, గారెలు కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే 2 గ్లాసులు. తర్వాత మినపప్పు చూడండి ఇలా ప్యాకెట్లతోటి నేను పక్కన పెట్టేసి తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నీట్గా తర్వాత రోజు సర్దుకుంటాను. అలాగే బెల్లం అనేది ఇలా కేజీ ముందు రోజే ఈ బెల్లం అనేది తురమడం అనేది మనకి టైం కదా, కాబట్టి వాటర్ వేసి ఉంచేసామనుకోండి దాన్ని పాకం పట్టేస్తానమాట. ఫస్టే పొయ్యి మీద పెట్టేస్తాను. తర్వాత చింతపండు వాష్ చేసి దీంట్లో కూడా వాటర్ వేసి అనేది ఉంచేసుకుంటాను అనమాట. చూడండి ఇలా బెల్లం అనేది వాటర్లో కరిగిపోతుంది ఇలా వాటర్ వేస్తే. అయితే కొద్ది వాటర్ ఎక్కువైందండి, ఇంకా కొద్ది బెల్లంలో తక్కువ వాటర్ వేసుకోవచ్చు. అన్నీ ఇలా నానబెట్టేసి మళ్ళీ మూతలు అనేవి పెట్టాలండి, ఎందుకంటే ఏవైనా చిన్న చిన్న పురుగులు అవి తిరుగుతాయి వ్రతానికి కాబట్టి ఇలా నానబెట్టాలన్నమాట. నానబెట్టేసి మూతలు పెట్టేసుకోవాలి ఖచ్చితంగా. ముగ్గులు అనేవి ఇంకొకసారి చూపించకుండా ఉండలేకపోతున్నానండి, అంత బాగా వచ్చాయన్నమాట. నాకే చాలా బాగా అనిపించింది. బాటిల్లో ముగ్గుపిండి వేసి పెట్టానన్నమాట, చాలా తొందరగా అయిపోయింది. వ్రతం అనేది మొత్తం ఏమి షూట్ చేయలేదండి, లాస్ట్లో ఒక ఫోటో తీసాను అంతే. ఎందుకంటే షూట్ చేస్తూ మనం తీస్తే టైం సరిపోతుందన్నమాట. ఎందుకంటే 11 మందికి వాయినాలు ఇచ్చాను, అందరినీ పిలవాలి. అలాగే వాయినాలతో పాటు వాళ్ళకి నేను చేసిన పదార్థాలు కూడా ఒక ప్లేట్లో పెట్టి వాయినంతో పాటు ఇచ్చానన్నమాట, పట్టుకెళ్ళేటప్పుడు ఇంటికి పట్టుకెళ్ళమని. కాబట్టి 11 మందికి ఇవ్వడంలో మనకి టైం సరిపోదు, అందరినీ పిలవాలి కాబట్టి.
పిలవాలి, వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు అది రాయాలి, మొత్తం తాంబూలాలు అన్నీ సెట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా షూట్ చేస్తే సరిపోదండి. లాస్ట్లో ఒక ఫోటో తీసాను అనమాట. ఇది కూడా ముందు ప్రిపరేషన్ అనేది చెప్పాను కదా, వరలక్ష్మి వ్రతానికి అందరినీ పిలుస్తాను కాబట్టి ఇక్కడ కొద్ది గోడ అనేది వాల్ అనేది ఇలా నీట్గా డెకరేట్ చేశాను అనమాట. ఇవి నార్మల్గా గచ్చుల మీద వేసి పెయింటింగ్స్, వాల్స్ మీద వేసి కొన్ని పెయింటింగ్స్ అన్నీ కలిపి ఏవైతే మిగిలాయో వాటితోటి అడ్జస్ట్ చేశాను. పర్టికులర్గా వీటికి ఏం తీసుకోలేదు. ఇంతకు ముందు ఉన్న పెయింట్స్, ఏషియన్ పెయింట్స్ కొన్ని అన్నీ కలిపేసి వేసేసాను. బాగానే వచ్చిందిలేండి, పర్వాలేదు, బాగుంది. ఎల్లో అనేది ఎక్కువ లేదనమాట కలరు. ఎల్లో ఎక్కువ కలర్ ఉంటే మొత్తం వాల్కి ఎల్లో ఇచ్చేసి జస్ట్ స్ట్రోక్స్ ఇచ్చేస్తే చాలా బాగుండు.